ఎవరమ్మా మీది?
మేడికొండ.
మేడికొండనా? ఎన్ని రోజులు అయింది నాటేసి ఇది?
పద్దెనిమిది అయింది.
పది రోజులు అయింది. కూలీ అమ్మ మీరు? గుత్తవాళ్ళ మీరు? రోజుకి ఎన్ని ఎకరాలు వేస్తారు మీరు? పది మంది ఉంటే ఎంత ఎన్ని ఎకరాలు వేస్తారు? రోజు ఎకరా వేస్తారా ఖచ్చితంగా?
నేను అడిగిస్తున్నాను రండి. నాకు
అవే పెరకండి ఆహారని. యాభై పెరక.
పది మంది రోజు ఎకరా వేస్తారా అమ్మ? రెండు ఎకరాలు వేస్తారా? అనమ్మా పది మంది పది మంది ఉంటే ఎకరా వేస్తారా మీరు?
ఎకరేస్తారు.
ఎంత ఎంతసేపు పడుతుంది? పొద్దు నుంచి సాయంత్రం వరకు పడుతుందా మీకు
సాయంత్రం వరకు ఐదు గంటల వరకు పడుతుంది.
ఎకరనే? అంటే మళ్ళీ మీరే నార పెరుక్కునే వాళ్ళు మీరే అంత కదా?
అంత మామయ్య.
ఆయన ఫోన్ మాట్లాడతాడు వంగు నలుగురు కాడయ్యి ఆయన ఫోన్ మాట్లాడతలే ట్రాక్టర్ కక్కాయలేదు అది కక్కాయల ట్రాక్టర్ అది పది రోజుల.
నాకు అక్కలే కదా, కుండి బియ్యం పది వేల.
ఫోన్ చేస్తున్నామంటే రాండి నాకు నాకు పెట్టి
అట్లా కొడితే బురద పోతుంది కదమ్మా.
బురద పోతుంది.
ఆ బురద పోనీకి నేను అట్లా కొట్టేది అది.
మరి నాకు ఎందుకు
ఉమ్. పది మంది కలిసి ఎకరనే వేస్తారా రోజు?
ఎకరకంటే ఎక్కువ వేస్తే
రోజు ఒక ఎకర లెక్కన
ఉమ్.
రోజు ఎకరా
రోజు ఎకర వేస్తారు ఖచ్చితంగా. ఏమన్నా పాటలు పాడరా మీరు? పాటలు పాడుకుంటే వేస్తారు కదా కొందరు.
అయితే
ఎవరికి రాదా మీకు పాటలు?
రాదు.
మంచిగా వరి మళ్ళీ పాటలు పాడుకుంటూ వేస్తారమ్మా కొందరు రైతులు.
ముసలోళ్ళు అయితే వస్తుంది, రాదు.
రాలేదా? అదే మంచిగా పాటలు పాడుకుంటూ వేస్తారు కదా కొంతమంది. ఉమ్.
అంటే నాటకాలు తీస్తారు.
అవునవునులే. అంటే కొందరు నవ్వు నవ్వుకుంటూ నవ్వుకుంటూ.
పాడ పాడుతుంది, ఒక పాట పాడుతుంది ఒకటి. ఆ గజేంద్ర మోక్ష ఇలా పాడుతుంది. ఆకైతే మన మంది మనవరాలు చూసేదే పెద్ద మంచి అయ్యేదే పాడక మీ అమ్మ సేనామని గారు రామాలంటే ఇద్దరు పడతారు. రాజానికే చెప్పిన మళ్ళా
మరి నువ్వే వాడు నీ
మీరిద్దరే కయ్యా పెద్ద మందిలో మనమరాలని మన మన చూసిన వాళ్ళు. మా చిన్న ముందు ఎక్కడ రాని అవ్వలైనలు బాగా నువ్వుగానే ఎదురాక ఏ ఇప్పుడు నువ్వుగానే అయినా ఏయ్ రాక నువ్వుగానే
టీలోకి వస్తావా టెంపుల్లోకి వస్తావా?
ఏడవుతాను వస్తున్నా.
రోజుకి ఎన్ని ఎకరాలు వేస్తారు? కూలి వచ్చినారా?
గుత్త కాదన్నా.
ఎన్ని గంటలకు వస్తారు పొద్దున?
పదే
పది గంటలకు వస్తారా?
పది గంటలకు వస్తామన్నా.
ఎన్ని గంటలకు పోతారు సాయంత్రం?
ఐదు గంటలకు వస్తాం.
ఐదు గంటలకు పోతారా సాయంత్రం? ఎకరాన్ని వేస్తారా?
ఎక్కడ వేస్తాం?
ఎకరా వేస్తారా?
కట్టలా కోట తింటాడా? నారని తీస్తున్నాడు ఆయన, ముద్దు కనబడుతుంది పచ్చగా.
దాంట్లో ఫోటోలలో మంచిగా వస్తుంది. మనం టీవీలో చూస్తలేమట,
ఏంటోళ్ళనా మీరు?
నీళ్ళు పెట్టే పెరకాలా మరి దీన్ని?
నీళ్ళు పెట్టి పెడుతూనే నార వచ్చేదనా?
లేకపోతే రాదు, గట్టిగా ఉంటుందా?
రాదు, గట్టిగా ఉంటది.
బురద బురద ఉంటుంది. నీళ్ళు పెడితే అంత పోతుంది, మళ్ళీ ఏరొస్తుంది.
నీళ్ళు కూడా నీళ్ళు లేవు కదన్నా.
మరి ఇక్కడ నీళ్ళు దగ్గర ఏం లేవమ్మా నీళ్ళు తాగడానికి?
అందుకే బోర్ చాలు చేస్తే పారుతుంది కానీ వాళ్ళు లేరు ఇంట్లో. మా మందరం కూలోళ్ళమే. అడవాడతాయి కదా, పడవ తెచ్చుకుంటామా? ఏ పట్టుకరా కూడా తాగు. ఆయన తాతాడంట.
ఇంతమందేనా ఉండేది మీరు?
ఆయనను మమ్మల్ని పడవ తీసుకో పోమ్మ
చేప నాకు అవి గడచింది బింద అందుకు రాపు.
పోదురా అన్న, ఆయన తాతాడంటరా.
ఛానల్లో పనిచేస్తాం అనమాట మేము. ఛానల్ ఛానల్లో పనిచేస్తాం.
అవలా యూట్యూబ్ ఛానల్లో పనిచేస్తాడేమో ఆయన. పోదురా నన్ను ఇంటికి తాతాడంట ఆయన.
రోజు ఇంతమంది వస్తారా మీరు?
వస్తారు, దండిగా వస్తారు, దండిగా వస్తారబ్బా.
కాలం వచ్చలేదు కదా.
అందరూ అవునవునులే, అందుకే రాలేదా?
బావి కాడ బావి కాడ ఎట్లా నీళ్ళు ఉంటే అట్లా వేస్తారు. వస్తుంది. పోయి నీళ్ళు దింపుగా పోయి చూపి మమ్మల్ని ఆడబెరికేమే.
దిబ్బ దిబ్బ కట్టలు పడుతున్నాను
అవులే, ఒక కట్టలు రెండు కట్టలు అంతటినే ఉంది పెరుకున్నా అన్నీ.
ఏ వెనకాల దాన్ని చూడకూడదు, అదే పడుతుంది కట్టట్టుగా కట్టగా.
దాన్ని ఎత్తలే మీకు ఎప్పుడు పోయినా ఆట పడవా అలా చూసాకు ఆడ పడతాయి తెలుసు గుడ్డలు.
రోజు ఎన్ని ఎకరాలు వేస్తారమ్మా మీరు? ఐదు మంది. ఎంత ఐదు మంది ఉన్నారా మీరు?
ఐదు మంది ఐదు ఎకర వేస్తారు, ఎకర
ఎకరా వేసి వేస్తారా? ఎకరా వేస్తారా సాయంత్రం లోపు?
పెరికేస్తారు
ఐదు మంది.
ఐదు మంది.
నారకు నీళ్ళు పెట్టే పెరకాలనా ఇది?
నీళ్ళు పెట్టే పెరకాల, నీళ్ళు పెట్టి వేయాల.
లేకుంటే గట్టిగా వస్తే గట్టిగా ఉంటుంది కదా ఇది.
యా ఛానల్ వస్తుందానా? Yeah channel
DNK DNK
yeah channel మనం అడుగుతాం.
మరి
మీరు వేసినారా అమ్మ ఇది నాటు?
వేరే వాళ్ళు చేసినారు,
వేరే వాళ్ళు వేసినారా? మీదేనా నారా ఇది?
వేరే వాళ్ళని కోరుకున్నాము.
తీసుకున్నారా ఇది? ఎంతకు తీసుకున్నారు?
రెండు వేలే తీసుకొని చూడనా, అర్ధ ఎకరాకి అర్ధ ఎకరాకి
ఎంత ఇది? అర్ధ ఎకరకి అవుతుందా ఇది? అవుతుందా అర్ధ ఎకరకి? మళ్ళీ
అవుతుందన్నా, ఎక్కువైతుంది. ఇంత నార వేస్తాం అర్ధ ఎకరాకి.
ఎక్కువ అవుతుందా నారా ఇది? ఎకరికి సరిపోతుందా నారా ఇది?
ఎకరాకి అవుతుంది చూడన్నా.
ఎకరన్నర ఇప్పుడు ఇది.
టీవీలో మాట్లాడుకుంటూ ఉంటుంది గుర్తుపట్టి.
మాకైతే మాట్లాడు, మాకు వచ్చిందనే పడుతుంది.
మాట్లాడుతున్నా.
నారాయణ.